ఎస్సీ, ఎస్టీ, ఏబీసీడీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టులో తీర్పును ప్రకటించిన నేపథ్యంలో వర్గీకరణ చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వాలు వెసులుబాటు కల్పించినందుకు ఈ కృషికి కారకులైన ఉద్యమ నేత, అణగారిన వర్గాల ఆశాజ్యోతి, ముప్పై ఏళ్ల నాటి నుండి పట్టువదలని విక్రమార్కుల్లా పోరాడిన ఉద్యమ స్ఫూర్తి ప్రదాత, మరో నవయువ అంబేద్కర్ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ కూటమి అధినాయకులు భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ, సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కృతజ్ఞత తెలుపుతూ వీరి ఫ్లెక్సీలను పాలాభిషేకం చేసి కొండ గుంటూరు గ్రామంలో ఫ్లెక్సీలు డబ్బులు నినాదాలతో భారీ ఊరేగింపు ర్యాలీని కూటమి నేతలు, ఎంఆర్పీఎస్ నాయకులు నిర్వహించారు. ఈ ర్యాలీలో T D P ward member, M R P S, A P M R P S, N D A కూటమి నేతలు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రోజున విజయం సాధించడం జరిగింది. అంటే ఖచ్చితంగా న్యాయమే గెలుస్తుంది అనటానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈ దేశంలోనూ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కానీ కుల సంఘాలు కానీ అందరూ కూడా ఎస్సీ వర్గీకరణకి మద్దతు పలికారు, దాన్ని సమర్థించడం జరిగింది. కానీ దీన్ని వ్యతిరేకించినటువంటి జాతి ఏదైనా ఉందంటే ఒక్క జా మాల జాతి మాత్రమే ఈ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకించడం జరిగింది. అంటే సమాజంలో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాల ప్రజలు కూడా, సమాజం కూడా ఈ మాదిగలకు ఎంతగా అండగా నిలబడి మన ఉద్యమాన్ని విజయంలో వాళ్ళ సహాయ సహకారాలు కూడా మనకు అందించడం జరిగింది. కాబట్టి ఈ విజయము మంద మాదిగ జాతి మొత్తానికి కూడా అమరులైనటువంటి ఎవరైతే ఉన్నారో మాదిగలు వాళ్ళకి కూడా మరి అంకితం చేస్తున్నానని చెప్పేసి కృష్ణ మాదిగ గారు తెలియజేయడం జరిగింది. చాలా సంతోషం. మరి ఈ ఉద్యమంలో కొండగుంటూరు గ్రామంలో నా మాదిగ సోదరులందరూ కూడా కృష్ణ మాదిగ గారి ఉద్యమం పిలుపు ఏదిస్తే దానికి ఖచ్చితంగా నిలబడి పనిచేసినటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే నా కొండగుంటూరు మాదిగ సోదరులు అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
జై జై మాదిగ.
అలాగే కృష్ణ మాదిగ గారు ఏ పిలిపించినా ధర్నా దివాంచర్.